నమస్కారం. ఈరోజు మనం అందరి నోళ్లలో నానుతున్న కుబేర సినిమా గురించి, దానిపై వచ్చిన రకరకాల విశ్లేషణలు, వార్తలు, రివ్యూలు వీటన్నిటినీ ఒకసారి చూద్దాం.
తప్పకుండా అండి. చాలా మెటీరియల్ ఉంది. అంటే ఈ సోర్సెస్ అన్నీ చూస్తే ఆ సినిమా కథ, నటీనటులు, ముఖ్యంగా SekharKammula గారి కొత్త ప్రయత్నం, టెక్నికల్ విషయాలు ఇలా చాలా ఉన్నాయి మాట్లాడ్డానికి.
అవును, చాలా విషయాలున్నాయి. మరి కథతో మొదలు పెడదామా? ఇదొక బిచ్చగాడి స్టోరీ అంటున్నారు కదా, ధనుష్ క్యారెక్టర్ అది.
అవునండి. అతను అనుకోకుండా పెద్దవాళ్ల ప్రపంచంలోకి, అధికారంలో ఉన్నవాళ్ల మధ్యలోకి ఎలా వెళ్తాడు, అక్కడ ఏం జరుగుతుంది అన్నదే లైన్.
వినడానికి సింపుల్గా ఉన్నా ఏదో డెప్త్ ఉన్నట్టే అనిపిస్తుంది.
నిజమే. ఇది కేవలం ఒక వ్యక్తి కథ కాదండి. చాలా సోర్సెస్ ఏం చెప్తున్నాయంటే ఇందులో ఈ ఫైనాన్షియల్ క్రైమ్స్ అంటే ఆర్థిక నేరాలు, బినామీ వ్యవస్థ ద్వారా డబ్బులు మార్చడం, పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు పాలిటిక్స్ని ఎలా కంట్రోల్ చేస్తాయి, సమాజంలో డబ్బున్నోళ్లకి లేనోళ్లకి మధ్య తేడాలు, ఇలాంటి లోతైన విషయాలు టచ్ చేశారంట కమ్ములగారు.
ఓ, అంటే సోషల్ కామెంట్ కూడా ఉందన్నమాట.
చాలా స్ట్రాంగ్గా ఉందంటున్నారు. లక్ష కోట్ల స్కామ్ చుట్టూ కథ నడుస్తుందట. ఒక బిలీనియర్ జిమ్ సర్బ్ చేశారు కదా, ఆయనకి మరి నాగార్జున గారి పాత్రకి మధ్య ఉంటుందని అంటున్నారు.
అవును.
నాగార్జున గారిది స్ట్రెయిట్ ఫార్వర్డ్ ఆఫీసర్లా కనిపిస్తున్నా కొంచెం షేడ్స్ ఉన్న పాత్ర అంట.
ఇంట్రెస్టింగ్. ఇక నటన, ధనుష్ గురించైతే రివ్యూస్ అన్నీ ఆహా ఓహో అంటున్నాయి కదా.
అమ్మో, మామూలుగా లేదండి ప్రశంసలు. కెరియర్ బెస్ట్ అంటున్నారు చాలామంది. నేషనల్ అవార్డు పక్కా అని కూడా రాశారు.
నిజంగా?
అవును, ఆ పాత్ర కోసం తిరుపతిలో నిజంగా అడుక్కున్నారని న్యూస్ కూడా వచ్చింది. ఆ లుక్, ఆ డీగ్లామర్, అందులో ఒదిగిపోయిన తీరు, సినిమాకి అదే మెయిన్ ప్లస్ పాయింట్ అని గట్టిగా చెప్తున్నారు.
అబ్బా,
కేవలం పేదవాడిగా కాకుండా ఆ పాత్రలో వచ్చే మార్పులు కూడా బాగా చూపించారట.
మరి నాగార్జున గారి గురించి నెగటివ్ షేడ్స్ అన్నారు కదా ఇందాక?
అవునండి, అది కూడా చాలామందికి నచ్చిందట. అంటే రెగ్యులర్ హీరోలా కాకుండా కొంచెం కాంప్లెక్స్గా గ్రే షేడ్స్తో ఉండటం కథకు బలం ఇచ్చిందని అంటున్నారు.
ఓకే. రష్మిక పాత్ర?
రష్మికది కథలో ఎమోషనల్ యాంగిల్కి ఇంపార్టెంట్ రోల్ అంట.
జిమ్ సర్బ్ విలనిజం కూడా, ముఖ్యంగా సైలెంట్గా కళ్లతోనే భయపెట్టే టైప్ యాక్టింగ్ అని కొన్ని రివ్యూస్ మెన్షన్ చేశాయి.
రైట్ రైట్.
నటీనటులు ఓకే, మరి డైరెక్టర్ SekharKammula గారి సంగతేంటి? ఆయన రెగ్యులర్ స్టైల్కి భిన్నంగా ట్రై చేశారు కదా.
ఇక్కడే కొంచెం మిక్స్డ్ రెస్పాన్స్ వచ్చిందండి.
అలాగా?
తన మార్క్ ఎమోషన్స్, మంచి డైలాగ్స్, ఇక్కడ అందరం అడుక్కునేవాళ్లమే లాంటివి ఇందులోనూ ఉన్నాయని కొందరు మెచ్చుకున్నారు. అయితే సినిమా లెంత్ అంటే నిడివి దాదాపు 3 గంటలుండటం.
అబ్బో, 3 గంటలా?
అవును, అది కొంచెం ఎక్కువైందని, ముఖ్యంగా సెకండ్ హాఫ్లో స్లో అయిందని, కొన్ని సీన్స్ రిపీట్ అయిన ఫీలింగ్ వచ్చిందని ఇవి మేజర్ కంప్లైంట్స్గా వినిపించాయి.
అంటే స్లో బర్న్ నెరేటివ్ అంటారు కదా, అది వర్కౌట్ అవ్వలేదంటారా కొంతమందికి?
కొంతమందికి ఆ స్లో పేస్ నచ్చలేదు. కానీ ఆ కాంప్లికేటెడ్ విషయాలు చెప్పటానికి ఆ టైం అవసరమని సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు.
సరే, కానీ కథనం ఎలా ఉన్నా అందరూ మెచ్చుకున్న ఒక విషయం ఉంది కదా?
ఆ, ఉంది. music. దేవిశ్రీ ప్రసాద్ గారి బీజిఎం.
ఎగ్జాక్ట్లీ. దాని గురించి ఏమంటున్నారు?
అబ్బో, బీజిఎం అయితే సినిమాని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లిందని, ఆ స్లో నరేషన్కి కూడా బీజిఎం ప్రాణం పోసిందని.
ఓ,
ఇది డిఎస్పి కెరియర్ బెస్ట్ వర్క్ అని చాలా గట్టిగా వినిపించింది. ప్రతి రివ్యూలోనూ బీజిఎం గురించి స్పెషల్గా రాశారు.
గ్రేట్. సినిమాటోగ్రఫీ కూడా బావుందంటున్నారు కదా, రియల్ లొకేషన్స్లో తీశారని?
అవునండి, నిఖిల్ డి వర్క్. ముంబై, హైదరాబాద్లోని సహజమైన లొకేషన్స్, చివరికి డంప్ యార్డ్స్లో కూడా షూట్ చేయటం వల్ల రియలిస్టిక్ ఫీల్ వచ్చిందట.
అంటే టెక్నికల్గా స్ట్రాంగ్గా ఉందన్నమాట. మరి కలెక్షన్స్? 120 కోట్లు బడ్జెట్, పాన్ ఇండియా రిలీజ్ కదా?
బాక్సాఫీస్ దగ్గర కూడా రెస్పాన్స్ బాగానే ఉంది. ఫస్ట్ డేనే ఒక 13 కోట్లు వచ్చిందని, వీకెండ్కి 18-20 కోట్లు రావచ్చని మొదట్లో అన్నారు. ఆ తర్వాత 100 కోట్ల క్లబ్లో చేరిందని కూడా వార్తలొచ్చాయి. సో కమర్షియల్గా కూడా సక్సెస్ అని చెప్పాలి.
మంచిది. ఓటీటీ రైట్స్ కూడా మంచి రేటుకి వెళ్ళాయట కదా? అమెజాన్ ప్రైమ్, స్టార్మా అని విన్నాం.
అవునండి, ఆ డీల్స్ కూడా బాగానే జరిగాయని సమాచారం.
సో ఓవరాల్గా చూస్తే కుబేరా ఒక డిఫరెంట్ అటెంప్ట్. ధనుష్ యాక్టింగ్, కమ్ముల గారి thought process, Nagarjuna, Rashmika support, DSP music, ఇవన్నీ ప్లస్ పాయింట్స్.
అవును, ప్లస్ పాయింట్స్తో పాటు లెంగ్త్, స్లో పేస్ లాంటి మైనస్లు కూడా ఉన్నాయి. ఇది జస్ట్ టైంపాస్ సినిమా కాదు. డబ్బు, అధికారం, మారల్స్, సోషల్ ఇష్యూస్ వీటి గురించి ఆలోచింపజేసే ఒక సీరియస్ ప్రయత్నం.
కరెక్ట్. ఈ చర్చంతా విన్నాక నాకు ప్రశ్న వస్తోంది. అంటే అంతులేని డబ్బు, పవర్ చేతికి వస్తే మనిషిలోని మానవత్వం ఏమవుతుంది? ఎంతవరకు నిలబడుతుంది, లేక ఎంత పడిపోతుంది?
నిజమే. ఆ ప్రశ్నకి సమాధానం వెతుక్కునేలా చేస్తుందేమో ఈ సినిమా. దాని గురించి ఆలోచించడానికి ఒక స్పేస్ ఇచ్చిందేమో.